ఏడుపాయల జాతర వనదుర్గ అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించిన కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు దంపతులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన వేద పండితులు, పాలక మండలి సభ్యులు. అనంతరం కలెక్టర్, ఎమ్మెల్యే దంపతులకు అర్చకులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు కల్పించి తీర్థ ప్రసాదాలు అందించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరను ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా ఏర్పాట్లు చేశామన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభమైన ఈ జాతర కోసం భక్తి పారవస్యంతో ఆధ్యాత్మిక చింతనతో భక్తుల తాకిడి పెరుగుతుందని, ఆ నవదుర్గ అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మీడియాతో మాట్లాడుతూ కని విని ఎరుగని రీతిలో జాతర ఏర్పాట్లు చేశాం. జాతర బ్రహ్మాండంగా జరగాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగిందని అన్నారు. అంగరంగ వైభవంగా భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా ఏర్పాట్లు చేశామని వివరించారు. ఏడుపాయలను అన్ని విధాల అభివృద్ధి చేస్తాం. 3 రోజుల పాటు అందుబాటులో ఉంటూ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తానని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులు ఆదేశించారు. మెదక్ కుటుంబ సభ్యులకు ఏడుపాయల జాతర మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు, ఆర్డీఓ రమాదేవి, ఆలయ చైర్మన్ బాలాగౌడ్, ఆలయ కార్యనిర్వహణాధికారి మోహన్ రెడ్డి, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈమె జరుగుమని ముంగటికి పోతుంది, మేము జరుగుమని మేడం పోతే.
की जय, वनदुर्गा भवानी माता की जय, भोला शंकर भगवान की जय। भोला शंकर भगवान की जय, वनदुर्गा भवानी माता की जय।
అన్న ఎందుకు పోతున్నావు అన్న? ముందర కిటికీ తీసుకొని అన్న జర ఒక్క ఫోటో వేసుకో జర సీరియల్ మేడం మేడం ఇస్తారా?
ప్లేస్ లేదా? ఎందుకు వెనక జరుగు, వెనక జరుగు తీసుకోండి కొద్దిగా వెనకకి.
అరే అన్న వెనకలకు రా అన్న, జూమ్ చేసుకో కదా, జూమ్ చేసుకో, జూమ్ లేదా? వెనకలకు రా కొంచెం, వెనకలకు
అరే వెనకకి నడవండి అబ్బా.
అన్న ప్రశాంత్ అన్న జర
చిన్న.
నువ్వు ముందరకు పోతున్నావు, అడ్డం పెడుతున్నావు నేను.
ఏ పోతు పోయింది అనుకున్నా, కింద పడే అనుకున్నా.
శాలువా తీసుకుంటావా?
ఏ భలే
కప్పుకోవచ్చు. తీసుకున్నామా? తీసుకో.
అన్న అన్న అయ్యో.
మంది వస్తున్నారు ఇప్పుడు ఇక్కడ. మరి వాళ్ళు కూడా రావాలి. మీరంతా కవర్ చేస్తారంటే 2 నిమిషాలు
ఈడ స్పేస్ లేదు సార్, ఈడ స్పేస్ లేదు ఇక.
ఎందుకంటే ఇద్దామని 45,000 పేషెంట్లు వచ్చింది. 45,000 మంది రోజు ఒక్క పొద్దు వదలాలి. ఇడికి శివరాత్రి రోజు క్రౌడ్ తగ్గుతుంది.
ఏడుపాయల జాతర సందర్భంగా మరి ఆ వనదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకొని మరి జాతర కూడా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా నా మెదక్ కుటుంబ సభ్యులకి ఏడుపాయల జాతర శుభ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ 3 రోజులు కూడా జాతర బ్రహ్మాండంగా జరగాల, అన్ని విధాలుగా మరి ఎవరికి కూడా ఏం ఇబ్బంది కలగకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరి అధికారులను కోరడం జరిగింది. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా మరి నేను అవైలబుల్గా ఉంటా. అన్ని ఏర్పాట్లు కూడా మరి నేను ప్రత్యేకంగా ఉండి అన్ని కూడా నా మెదక్ కుటుంబ సభ్యులకు, నా మెదక్ ప్రజలకు శివరాత్రి అదేవిధంగా ఏడుపాయల జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి 2 కోట్ల రూపాయలు జాతర కోసం తేవడం జరిగింది. ఇదే కాదు మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా జాతరలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.